హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏవియేటర్ గురించి తెలుసుకుందాం. ఏవియేటర్ గేమ్ ఆడేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు టెంప్ట్ అయిపోయి కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఫస్ట్ బాగానే ఆడతారు, తర్వాత ఉండగా ఉండగా మీ బ్రెయిన్తో ఆ గేమ్ ఆడుతుంది. సో మీరు గేమ్ మీ బ్రెయిన్తో ఆడటం కాదు, మీరు గేమ్ బ్రెయిన్తో ఆడితే మీరు డబ్బులు సంపాదించవచ్చు. ఇప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద ఎక్స్లు వాళ్ళు కంపల్సరీ ఒక రోజు మొత్తం లోపు, లేకపోతే వన్ వన్ డే మార్చిన తర్వాత ఇంకొక రోజు ఖచ్చితంగా దాన్ని లేపే అవకాశం ఉంది. ఇప్పుడు చాట్లో చూసిన విధంగా కొన్ని లోలు ఉంటాయి, తర్వాత కొన్ని హైలు ఉంటాయి. అవి ఎప్పుడు ఉంటాయి అనేది మనకి కనీసం ఒక థర్టీ ఫార్టీ ఆటలు మన ఒక అమౌంట్ ఫర్దర్గా ఒక ఎనిమిది వేలు పోయినాయి అనుకోండి, ఆ తర్వాత కూడా మనం ఇలాగే పేషెన్స్తో వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు ఒక ప్రాఫిట్ కొట్టుకుని, ఎందుకంటే ఇప్పుడు నేను పైది కొట్టడానికి కారణం కొంత నా ప్రాఫిట్ కవర్ అయింది, అంటే ఒక ట్వంటీ ఆర్ట్స్ ఒక టెన్ ఆటలు నేను ఆడుకోగలను, అందుకని అది కొట్టేశాను. దీన్ని మాత్రం వెయిట్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు దాకా నాకు పోయి ఉన్నాయి కాబట్టి. సో ఇది కానీ హై పిచ్ లేసిందంటే నా పోయిన మొత్తం కవర్ అవుతాయి కాబట్టి నేను దీనికోసం వెయిట్ చేస్తాను అనమాట. మీరు తెలుసుకోవాల్సింది ఇంకొక మాయ ఉంది. ఈ గేమింగ్ ఒక కోడింగ్ ఉంటుంది. కోడింగ్లో అన్ని లోలు ఉంటాయి. దాని టైం ఒక ఫార్టీ మినిట్స్కో గంట తర్వాత, లేకపోతే ఈరోజు బిగ్ లేవాలంటే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత, త్రీ అవర్స్ తర్వాత ఒక పెద్ద అమౌంట్ లేపే, పెద్ద ఎక్స్ లేపే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మనం ఒక పెద్ద అమౌంట్ గెలుచుకునే అవకాశం ఉంటుంది అనమాట. అయితే మీరు తొందరపడి ఎంత పడితే అంత వేసి వెయిట్ చేయకుండా గేము మనం ఆడాలి, మన పేషెన్సీతో గేమింగ్ రన్ అవ్వాలి. అలా కాకుండా గేమ్ మైండ్లోకి నువ్వు వెళ్ళిపోయావంటే తొందరపడుతుంటావు. ఒకటి ఇప్పుడు దాకా పోయినాయి కదా ఇది కూడా పోయిద్దనే అవకాశంతో దాన్ని కొట్టేసుకుంటావు. ఆ తర్వాత మళ్ళీ అది లెగవాలంటే ఒక ముప్పై ఆటలు పడుతుంది. ఈలోపు నువ్వు ఒక రూపాయి కూడా సంపాదించుకోలేవు. సో ఉన్నాయన్నీ ఖాళీ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇలా తెలివిగా ఆడుకుంటే ఏం జరుగుతుందంటే నీ యొక్క పదివేలు ఉంటే దాంట్లో ఒక ఆరు వేలు పోయేలోపు మళ్ళీ ఒక నాలుగు వేలు ఉన్నప్పుడు ఇలాంటి సిస్టమ్ ప్రకారం దాన్ని ఎవరు సిస్టమ్ వాళ్ళు కూడా ఆపలేరు అనమాట. అదే ఒక్కోసారి ఆపితే అది సిస్టమ్ గందరగోళమై దాన్ని ఇష్టానుసారంగా ప్రయత్నించింది. అందుకని ఇది అతను ఇస్తారు గేమ్ రూల్ ప్రకారం ఇలాంటి పెద్దవి ఇవ్వాలి. ఒక half an hour one hour తర్వాత కంపల్సరీ ఇవ్వాలి. ఒక్కోసారి వెంట వెంటనే ఇస్తుంటారు, ఎందుకంటే అది అలా ఉంటుంది సిస్టమ్. మార్నింగ్ లేవగా నువ్వు చార్ట్ చూడగానే పలానా లేసింది అంటే పలానా ఫ్లైట్ పలానా ఎక్స్కి వెళ్ళింది అనేది రోజు చూస్తూనే ఉంటారు. సో దానివల్ల మనం ఒక ఒక్కొక్కసారి మనం టెంప్ట్ అయిపోయి పోగొట్టుకుంటాను. ఇట్లా పోతా ఉన్నప్పుడు ఇలాంటి అవకాశం ఒకటి వస్తుంది. వచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోవటం. ఇంక నీకు ఇంకా ధైర్యం ఉంటే నువ్వు రెండు టూ హండ్రెడ్ వరకు కూడా ఉంచుకోవచ్చు, నేను కాదంటలేదు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, వచ్చిన వరకు ప్రాఫిట్ తీసుకోవటం మీరు ఎప్పుడైతే నేర్చుకుంటారో దీంట్లో డబ్బులు సంపాదించుకుంటారు. ఇదే అవకాశం మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తుంది, అప్పుడు దాకా మనం వెయిట్ చేయాలన్నమాట. ఇప్పుడు కొంచెం బిగ్ అమౌంట్ పెట్టాను, దాన్ని మధ్యలో నేను కొంచెం అమౌంట్ ఉంది కదా అని చెప్పి టూ థౌజండ్ ఒకటి థౌజండ్ ఒకటి తగిలిచ్చాను. దీనికి ముందు ఒక నాలుగు ఆటలు పోయినాయి. సో ఈ ఆట ఏదైనా లేసిద్దని నేను అనుకుంటున్నాను. ఫ్లైట్ ఫ్లయింగ్ అయిద్దని బాగా ఓపిక బట్టి నేను పేషెన్స్తో ఉంటాను. ప్రజెంట్ ఒకటి ఇది చాలు. ఇంక ఇది కొంచెం చూస్తాను, కొంచెం చూసి మరీ పోగొట్టుకోకుండా అందరూ క్లోజ్ చేసుకునేటట్టున్నారు కాబట్టి చార్ట్స్. సో నేనేం చేస్తానంటే ఒక ఓకే చాలు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు అవకాశం ఏంది, వాళ్ళు కొంతమంది కన్నా తెలిసి ఉంటుంది అనమాట, దానివల్ల అలా జరిగింది. ఇప్పుడు నేను హండ్రెడ్ ఒకటి టూ హండ్రెడ్ ఒకటి పెట్టాను. ఇదైతే నేను ధైర్యంగా వదిలేయచ్చు, పైది కొంచెం కొట్టుకున్నాను, కొట్టేశాను. కానీ ఇది హండ్రెడ్కి కొట్టేసుకున్నాను, అంటే ఒక టెన్ థౌసండ్. ఇది ఎట్లా జరిగింది, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత జరిగింది అనమాట. సో మనం ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయమని కోరుకుంటున్నాను.
Thank you.